హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక మార్నింగ్ అయితే స్నానం అది అయిపోయినాక పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే వేయాలి, వంట చేయాలి, పండునైతే స్కూల్కి పంపించాలి. పంతల్లి కానీ అమ్మా పేస్ట్ అయినా సరే వస్తున్నాం. కొమ్ము కట్టి నాకు రాసి ఓ పేస్ట్ తొందరగా కానీ ఎయిట్ అయిపోయింది టైము. ఇంకా వంట చేయాలి, నేను టిఫిన్ వేయాలి. మేగడైతే ఇంత ఉందండి. వెన్నపూస చేయాలి ఒక రోజైతే, వెన్నపూస చేస్తాను. రేపు కానీ ఎల్లుండి కానీ చేయాలి. నిండిపోయింది బాక్స్ అయితే. ఈరోజు అట్టేస్తున్నా పండు. మూత ఎంత గట్టిగా ఉంది.
ఏంటి?
నాకు అట్టు మెత్తగా కావాలి,
అలాగే మెత్తగా అంటే మెత్తగానే వేస్తామండి బాబు.
క్రిస్పీగా వద్దు.
ఇదిగోండి ఈరోజు కూర అయితే బీన్స్ అండి. ఇదైతే మొన్న తెచ్చిన రోజునే ముక్కలు కోసేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు వేసేసుకోవటం అనమాట. బీన్స్ అంటే బొబ్బర్లు, బీన్స్ అంటే ఇవి అలసందలు అని కూడా అంటారు, బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు. ఇంకా చాలా హెల్దీ అండి ఇదైతే. గింజలు అయితే ఇలా ఉంటాయి, ఇదిగోండి గింజలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది కూర అయితే. ఈ అలసందలు అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను తాలింపుకి.
రెండు చాలు,
ఆ?
రెండు చాలు.
ఇక్కడ వచ్చేసేసి అలసందల కూర మగ్గుతుంది. కొంచెం వాటర్ అయితే వచ్చినాయి. ఈ వాటర్ అంతా ఎగిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోతుంది. కొంచెం టైం పట్టిద్ది. ఈలోపు పండు స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నాడు. ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. రెండైతే సరి చాలంట, నేను రెండే తింటాను అని చెప్తా ఉన్నాడు. టిఫిన్ అయితే చేసాము, టీ అయితే కాస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బొబ్బర్ల కూర అయితే వండుతున్నా కదా, దీంట్లో కారం అయితే వేసుకుందాము. వాటర్ అంతా ఈరిపోయినాయి. ఇంకొచ్చేసి కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కర్రీ అయితే అయిపోయినట్టేను. ఇక పండుకైతే బాక్స్ కట్టేద్దాము. స్కూల్కి అయితే వెళ్ళిపోతాడంట, ఇవాళ ఇంట్లో ఉండంట. ఈరోజు నేనే పంపించాలి.
ఈ బొబ్బర్ల కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగానే తింటాము. బాగుంటుందండి కర్రీ అయితే. పక్కన సాంబార్ ఉంటే సైడ్ డిష్కి అయితే సూపర్ ఉంటుంది. రైస్ అయితే పెట్టేసాయండి, అయిపోవచ్చింది. అబ్బా ఆవిర్లు వచ్చేస్తుంది, అన్నం ఉడుకుతుంది. ఇంకొన్ని రైస్ అయితే పెట్టేశాను.
బాక్స్ అయితే పెట్టేస్తున్నా అండి. కూర అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయిందిగా. బాక్స్ అయితే పెట్టేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నాను.
పండుగ అయితే క్యారేజ్ అయితే పెట్టేసాయండి. కొంచెం స్నాక్స్ కింద బూందీ మిఠాయి అయితే ఉంది, ఇంకా అదైతే స్నాక్స్ కింద అయితే చిన్న బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాస్కెట్ అయితే పెట్టేసాయండి. పెట్టేసి నాప్కిన్ అయితే పెట్టేసామంటే అయిపోతుంది. ఇక పండు అయితే టిఫిన్ చేసి రెడీ అయిపోయాడు. షర్ట్కి అయితే గుండీలు పెట్టాలంట. ఇంకా షర్ట్ గుండీలు పెట్టేశాక ఇక నేను క్యారేజీ బాక్స్ ఇంకా బా బ్యాగ్ ఇంకా రెండు తీసుకొని కిందకైతే వెళ్ళిపోతున్నాను. పండు వాళ్ళ డాడీకి ఇవాళ ఎర్లీగా వెళ్ళిపోవాలంటే డ్యూటీకి, ఇంకా అందుకని చెప్పేసి ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు పండుని పంపించే డ్యూటీ అయితే నాకు పడింది. ఇక పండు కూడా దిగేశాడు కిందకి. ఇంకా సైకిల్ అయితే దించుకోవాలండి. ఇక మార్నింగ్ ఇంకా బాక్స్ పెట్టామంటే ఇంకా మధ్యాహ్నం క్యారేజీ పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు, కొంచెం నిదానంగా అలవాటు అయిద్దని చెప్పేసి నేను క్యారేజీ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇక ఇంట్లో వంట అవ్వకపోతే మటుకి నేనైతే మధ్యాహ్నం పూట బాక్స్ అయితే పట్టుకెళ్తాను. ఇక ఈరోజైతే వంట అయితే చేస్తా కదా, ఇక అందుకని చెప్పేసి బాక్స్ పెట్టేశాను. సైకిల్ అయితే దించుతున్నాను. ఇక సైకిల్ అయితే వెనకమాల సపోర్ట్ వీల్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా హెవీగా ఉంటుంది, దించాలంటే కొంచెం బరువుగా అయితే ఉంటుంది. అట్లాగే దించేసేసేసి పండు బ్యాగ్స్ అయితే సైకిల్కి పెట్టాలి. సైకిల్కి సర్దేశామంటే పండు కూడా షూ అయితే వేయాలండి. ఇక పండుని పంపించామంటే సగం పని అయితే అయిపోయినట్టే ఇంట్లో అయితే. ఇంకా ఇవాళ వచ్చేసి టిఫిన్ కూడా దోశ అయితే వేసా కదా, వాడికి ఇష్టమైన దోశలు అయితే వేసాను. ఇంకా ఇష్టంగా తిన్నాడు. ఇంకా పండుగ అయితే చెప్పులు అయితే వేసేస్తున్నాను. ఇంకా చెప్పులు వేసేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళాలండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.